మేడం, ఒకరిని heal చేయాలంటే one nought time one nought eight times hoponopono చేయాలి. మినిమం ఫైవ్ మినిట్స్ పడుతుంది. అలా చేసుకోండి అని నేను విన్నాను మేడం. నేను ఫైవ్ మినిట్స్ అలారం సెట్ చేసుకొని మరీ ఎవరికి ఓపెన్ అప్ చేసా చేసేదాన్ని. ఫైవ్ మినిట్స్ సెట్ చేసుకుని అలారం ఓపెన్ అప్ అయినాక మళ్ళీ ఇంకొకరికి చేయాలంటే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసుకొని అలారం చేసి పెట్టేదాన్ని. అది నాకు బాగా స్ట్రెయిన్గా అనిపించేది మేడం, చాలా ఇబ్బందిగా అనిపించేది. మీ క్లాస్ విన్నాక మీరు చాలా బాగా చెప్తున్నారు మేడం, మనసు పెట్టి చేయండి, ఏదైనా మనసు పెట్టి చేయండి అనేది. ఆ మాట నాకు చాలా బాగా అట్రాక్ట్ అయ్యింది మేడం. చాలా మనసుకు హత్తుకుంది నాకు ఆ మాట మీరు చెప్పడం. అలా చెప్పాక ఇదేంటి అలారం అసలు అవసరం ఏముంది మేడం, మనసు పెట్టి చేయమంటున్నారు కదా అని నేను అది అలారం తీసేసాను, పెట్టడం లేదు. ఇప్పుడు ఇప్పుడు మనసు పెట్టి చేస్తున్నా. టూ మినిట్సా త్రీ మినిట్సా నేను టైం కూడా చూసుకోవట్లేదు. నాకు ఎంతసేపు చేయాలనిపిస్తే అంతసేపు చేస్తున్నా. ఫైవ్ మినిట్స్ చేస్తేనే హీల్ అయినట్లు సక్సెస్ వస్తుందనే లిమిట్ బిలీఫ్స్లో నెగటివ్ థాట్స్లో అనే విషయం కూడా నాకు తెలియదు మేడం. ఇది నెగటివ్ థాట్, ఏదైనా మనసు పెట్టి చేయాలనే విషయం నాకు బాగా క్లారిటీగా మనసుకు హత్తుకునేలా చెప్పారు madam. Thank you so much madam. ఇప్పుడు కూడా లిమిటెడ్ థాట్, ఫోటోనే చూస్తూ చేయాలనే లిమిటెడ్ బిలీఫ్స్లోనే నెగటివ్ థాట్ అనేది కూడా నాకు తెలియదు. అది మీరు నాకు తెలియజేసేందుకు thank you so much madam, thank you so much. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా, రిలాక్స్డ్గా నాకు మనసుకు నచ్చినంతసేపు టైం సెట్ చేసుకోకుండా, టైం లిమిట్ లేకుండా చేసుకోగలుగుతున్నాను మేడం. అప్పుడైతే ఇంకా అలారం మోగలేదు అనే ఆలోచన నాకు వస్తూ ఉండేది, మోగేదాకా చెయ్యాలి కదా అనే ఆలోచన ఉండేది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, చాలా హ్యాపీగా ఉంది madam. Thank you madam.